నా కొద్దిగా జరుపుకొని నా అడ్డం రావద్దన్న. Sir, sir.
Sir, మీరు పోండి సార్.
వాళ్ళు ప్రోగ్రామ్. Sir, sir, అట్లా నా, పడతాను.
నా గౌడ నాడేస్తారా?
ఆ పక్క పోండి ప్లీజ్ నా.
ప్లీజ్.
దయచేసి అందరూ కరతాళ ధ్వనులతో స్వాగతిస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. నియోజకవర్గ స్థాయిలో రైతులకు 40 మంది రైతులకు గాను 25 కోట్ల 83 లక్షల రూపాయలు రైతులు ఇది మెగా చెక్ డిస్ట్రిబ్యూషన్ గౌరవ MLA గారి చేత. Thank you sir, thank you very much.
Corporation director వారిని కూడా వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. గజేంద్ర గారు, స్టేట్ ఇరిగేషన్ డైరెక్టర్ వారిని కూడా వేదికను అలంకరించాల్సిందిగా ఆహ్వానం తెలియజేస్తున్నాము. దిలీప్ గారు, AMC vice chairman Palamaner, అదేవిధంగా జనసేన కాన్స్టిట్యున్సీ వేదిక మీదుగా ఆహ్వానం తెలియజేస్తున్నాము. సో అందరినీ కూడా దయచేసి బొకేలతో అదేవిధంగా శాలువాతో ఆహ్వానం తెలియజేయాల్సిందిగా డిపార్ట్మెంట్ వారిని కోరుతున్నాము. విజయ్ కుమార్, బీజేపీ కాన్స్టిట్యున్సీ అలంకరించాల్సిందిగా కోరుతున్నాము. మండల్ ప్రెసిడెంట్ పెద్ద పంజాని ఆనంద్ వారిని కూడా సాదరంగా ఆహ్వానం తెలియజేస్తున్నాము.
కాజాపీర్ డిస్ట్రిక్ట్ మైనారిటీ ప్రెసిడెంట్ వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. గంగవరం మండల ప్రెసిడెంట్ సోమశేఖర్ రెడ్డి గౌడ్ గారిని వారిని కూడా ఆహ్వానం తెలియజేస్తున్నాం. బైరెడ్డిపల్లి మండల ప్రెసిడెంట్ డిఎం కిషోర్ అన్న గారిని కూడా వేదికను అలంకరించేదిగా కోరుతున్నాము. వికోట మండల బిఆర్ రాంబాబు అన్న గారిని కూడా ఆహ్వానం తెలియజేస్తున్నాము. పలమనేరు రూరల్ మండల ప్రెసిడెంట్ ఆహ్వానం తెలియజేస్తున్నాము. అన్ని మండలాల
ఏం ప్రాబ్లం?
Single window presidents Peddapanjani, Gangavaram, Meekota, Byreddipalli, Palamaner వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరి ఆహ్వానిస్తున్నాము. ఇక్కడ విచ్చేసినటువంటి యూనిట్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా పార్టీ పెద్దలు, జనసేన, అదేవిధంగా బీజేపీ వివిధ కేడర్లో ఉన్నటువంటి అందరినీ కూడా పేరు పేరున ఆహ్వానం తెలియజేస్తూ, అదేవిధంగా వేదిక మీదకి జేడీ ఆర్డీఓ మేడం గారిని, జేడీ వెటర్నరీ వారిని కూడా ఆహ్వానం తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మున్సిపల్ చైర్మన్, తహసీల్దార్స్, ఎంపీడీఓస్ అందరినీ కూడా అగ్రికల్చర్, వెటర్నరీ, హార్టికల్చర్, సెరికల్చర్ సంబంధిత శాఖలను ఆహ్వానం తెలియజేస్తూ రైతులందరికీ కూడా బొకేలతో ఆహ్వానం తెలియజేయమని చెప్పి డిపార్ట్మెంట్. ఈ కార్యక్రమాన్ని పెద్దలు శాసనసభ్యులు పలమనేరు గారిని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేయాల్సిందిగా ఆహ్వానం తెలియజేస్తున్నాము.
ప్లీజ్ ఏమనుకో.
సో దయచేసి ఒక్క నిమిషం, ప్రేయర్ కార్యక్రమము ఇప్పుడు
कैसे प्राकृतिक खेती, प्राकृतिक कृषि को बढ़ावा दिया जा रहा है, उसकी जानकारी लेते हुए नजर आ रहे हैं प्रधानमंत्री नरेंद्र मोदी। दक्षिण भारत की बात करें, पूर्वोत्तर भारत की बात की जाए, न जाने कितने ही ऐसे राज्य जहां पर प्राकृतिक कृषि को लगातार बढ़ावा दिया जा रहा है। और इसके साथ साथ हम देखते हैं क्योंकि प्राकृतिक कृषि है, पशुपालन को स्वतः बढ़ावा मिलता है। और खासतौर से हमारे संवाददाता अनुज यादव हमारे साथ फोन लाइन पर जुड़े हुए हैं। अनुज, इन तस्वीरों में भी हम देख पा रहे हैं प्रधानमंत्री नरेंद्र मोदी जो कि प्रदर्शनी का अवलोकन कर रहे हैं, अलग अलग उत्पाद उन्होंने देखे।
అన్నదాత సుఖీభవ రెండవ విడత పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అటు కేంద్ర ప్రభుత్వంలో మన ప్రధానమంత్రి మోడీ గారు ఈరోజు మన రాష్ట్రంలోనే ఉన్నారు. అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు కమలాపురం నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతా ఉన్నారు. ఇప్పుడు మనం పలమనేరులో మన రైతులందరికీ ఈ నియోజకవర్గంలో దాదాపు 38,000 మంది రైతులకు 25.5 కోట్ల రూపాయలు ఈరోజు మన నియోజకవర్గంలో రైతుల ఖాతాలో వేసేటువంటి కార్యక్రమంలో భాగంగా వేదిక పైనటువంటి సోదరులు, మరి ముఖ్యంగా నాయకులు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి రైతు సోదరి సోదరీమణులు, ప్రజలందరికీ, పత్రికా విలేకరులకి నా హృదయపూర్వక నమస్కారం. ఎందుకంటే ఆనాడు ఎన్నికలకు మునుపు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర ప్రజలకు ఒక మాట ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తానే మేము ఏదైతే ఈ రాష్ట్రంలో రైతుల కోసం రైతు ప్రభుత్వంగా నిలిచేటువంటి ఈ ప్రభుత్వంలో గత 5 సంవత్సరాలు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే రైతులను విస్మరించిందో అలా కాకుండా రైతుల కోసం అన్ని రకాలుగా వారికి తోడ్పాటు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు సంవత్సరానికి 20,000 పెట్టుబడి నిధి కింద రైతులకు అందించే కార్యక్రమం అటు కేంద్రం నుంచి 2,000, రాష్ట్రం నుంచి 5,000, 7,000 మొదటి విడత ఇచ్చాం.
రెండో విడత కూడా ఈరోజు అదే కేంద్రం నుంచి 2,000, రాష్ట్రం నుంచి 5,000, 14,000 రూపాయలు ఇప్పుడు ఈ రెండు విడతలుగా కూడా రైతుల ఖాతాల్లో జమ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం. ఈరోజు ఒక పెట్టుబడి నిధే కాదు, రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయానికి సంబంధించినటువంటి అన్ని అంశాల్లో కూడా ఈరోజు అప్పుడే మన డైరెక్టర్ గారు చెప్పినట్లు డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించి గత ప్రభుత్వంలో కనీసం రైతులు ఎవరికి కూడా ఒక మూర డ్రిప్ పైప్ ఇచ్చినటువంటి పాపాన పోలే. దానికి మునిపించినటువంటి డ్రిప్ పైపులకు సైకిల్ ట్యూబులు కట్టి వ్యవసాయం చేసిన సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు దాదాపు 90% సబ్సిడీతో వాళ్ళకు డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు ఇవ్వడమే కాకుండా వ్యవసాయ యాంత్రీకరణ కింద ఈరోజు డ్రోన్లు కూడా గ్రూప్ కింద డ్రోన్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇస్తా ఉన్నారు. ఈరోజు ఎక్కడైనా మందులు గొప్ప కొట్టుకోవాలంటే గ్రూప్ కింద ఆ డ్రోన్ పరికరాన్ని తీసుకుంటే డైరెక్ట్ గా మన పొలం గట్టు మీద నుంచేనే దానికి సంబంధించి మందుని మరి స్ప్రే చేసేటువంటి అవకాశం ఈరోజు ఈ డ్రోన్ ద్వారా మనకు కలుగుతూ ఉంది. ఎక్కడైనా మనం వ్యవసాయం చేసో లేదంటే హార్టికల్చర్ కింద చేసినటువంటి వచ్చినటువంటి పంట గిట్టుబాటు ధర లేకపోతే ఈ ప్రభుత్వం ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. మన జిల్లాలో దాదాపు తోటాపురి రైతులకు సంబంధించి మామిడి రైతులకు అందరికీ కూడా గతం 14, 19 ఆనాడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఆనాడు కూడా రేట్లు లేకపోతే ఆదుకున్నాం. మొన్న ఈ మధ్యనే గత సంవత్సరం కూడా దాదాపు 4 రూపాయలు ఒక కేజీకి టన్నుకు 4,000 రూపాయలు ఈరోజు వారికి సంబంధించి ఆదుకున్నాం. మిగిలిన 4 రూపాయలు ఏదైతే ఆ యొక్క గుజ్జు పరిశ్రమలు ఉన్నాయో, ఏదైతే మనకు ఉన్నటువంటి ఆ మామిడి పండ్ల ద్వారా పల్పు తీసేటువంటి పరిశ్రమలు ఉన్నాయో వాళ్ళను 4 రూపాయలు బ్యాలెన్స్ చేయమంటే కొంతవరకు వాళ్ళు చేశారు. నిన్న కూడా కలెక్టర్ గారి సమావేశంలో ఆ 4 రూపాయలు కూడా వాళ్ళ అకౌంట్లో వేయడానికి మరి దానిపైన చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది, తీసుకుంటా ఉంది అని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఇదే కాకుండా సాగుకు సంబంధించి, ఎందుకంటే ఈ సంవత్సరం మనకు వర్షాలు బాగా పడ్డాయి. గతంలో ఎప్పుడు కూడా మనం కరువుతూ ఉండేవాళ్ళం. ఈ రోజు ఈ చిత్తూరు జిల్లాలో పడమటి ప్రాంతాల్లో మనకు ఎక్కడ కూడా సాగుకు సంబంధించినటువంటి ఏ కాలువలు కానీ పెద్ద పెద్ద ప్రాజెక్టులు లేవు. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు మునుపు ఏదైతే మాట చెప్పారో సంవత్సరం లోపలనే నేను ఈ హంద్రీనీవా జలాల్ని కుప్పం దాకా తీసుకొస్తానని చెప్పారు. దాంట్లో భాగంగానే గడిచిన 4.5 నెలల నుంచి కూడా కంటిన్యూగా కూడా ఆ కాలువలు పారుతా ఉన్నాయి. ఎప్పుడూ నిండనటువంటి చెరువులు కూడా ఈ రోజు నిండి, ఈ రోజు కూడా మరి భువనేశ్వరమ్మ గారు ఎప్పుడూ నిండనటువంటి చెరువుకి ఈ రోజు కూడా జలహారతి ఇవ్వడానికి కూడా ఈ రోజు మళ్ళా కుప్పానికి వచ్చారని చెప్పే సందర్భాన్ని ఈసారి మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈరోజు పోలవరం, ఎందుకంటే పోలవరం ఈ రాష్ట్రానికి జీవనాడి. అటువంటి పోలవరాన్ని గత ప్రభుత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పూర్తిగా కూడా పడకేశారు. ఈ రోజు దాన్ని అది త్వరగా కంప్లీట్ చేసి అటు కృష్ణాని గోదావరిని అనుసంధానం చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నారు. ఈ రోజు శ్రీశైలం నుంచి అటు హంద్రీనీవా కానీ గాలేరు నగరి కానీ ఆ రెండు పూర్తి చేయగలిగితే ఈ రాయలసీమ జిల్లాలో, మరీ ముఖ్యంగా ఈ చిత్తూరు జిల్లాలో ఉండేటువంటి మన ప్రాంతంలో నీటికి భూగర్భ జలాలకు కొరత లేకుండా మనం వ్యవసాయం చేసుకునేటువంటి అవకాశాన్ని ఈ రోజు ఈ ప్రభుత్వం ఒక ప్రణాళికతో కూడా ముందుకు వెళ్తా ఉందని చెప్పి సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈ సంబంధించి ఏ కార్యక్రమం ఉన్నా అటుపక్క రాష్ట్రం పూర్తిగా కూడా మరి ఈ రోజు ఆర్థిక ఇబ్బందుల్లో ఉండిన రాష్ట్ర ప్రభుత్వంలో ఆదాయం లేకపోయినా గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేసినటువంటి తప్పిదనాల వల్ల ఈ రాష్ట్రం పూర్తిగా కూడా అంధకారం లేకపోయినా ఈ రోజు ఏదైతే మాట ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పారో ఆ సూపర్ 6 పథకాల్లో భాగమైనటువంటి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా దిగ్విజయంగా అటు కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా కలిసి చేస్తా ఉన్నాయనేటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈ కార్యక్రమాలన్నీ కూడా రేపు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు. అదేవిధంగా ఒక పక్క వ్యవసాయమే కాదు, ఇంకొక పక్క హార్టికల్చర్కి సంబంధించి ఈరోజు ఏదైతే మన ప్రాంతంలో ఎక్కువగా కూడా పాడి పశువులు కావచ్చు, హార్టికల్చర్ కావచ్చు, అదేవిధంగా సెరికల్చర్ కావచ్చు, అన్ని రకాలుగా కూడా ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా మనం పండించేటువంటి కమర్షియల్ క్రాప్స్ అంటే ఏవైతే కూరగాయలకు సంబంధించినటువంటి పంటలు మనం పండిస్తా ఉన్నామో వాటికి సంబంధించి కూడా మనకు మార్కెట్ ఫెసిలిటీస్ కోసం ఎన్నో చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. గత ప్రభుత్వంలో ఏదైతే ఈ ప్రాంతంలో ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక మార్కెట్ యార్డును హైవేలో తీసుకురావాలని ఆ రోజు ఒక ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఫెసిలిటీ తేవాలని చెప్పి గతంలో నిర్ణయం తీసుకున్నాం. గత ప్రభుత్వం పూర్తిగా కూడా దాన్ని పడకేసింది. ఈ సంవత్సర కాలంలో దాన్ని కూడా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పూర్తి చేసి త్వరలోనే ఒక మంచి మార్కెట్ యార్డ్ ఫెసిలిటీ ఈ ప్రాంతానికి తెస్తే పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర తీసుకురావడానికి ఎక్కడి నుంచి అయినా దూర ప్రాంతాల నుంచి కూడా వ్యాపారస్తులు ఈ ప్రాంతానికి వస్తే ఖచ్చితంగా కూడా మనకు మంచి గిట్టుబాటు ధర వస్తుందనే ఆలోచనతోనే ఈ ప్రభుత్వం కూడా పనిచేస్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళన్నీ కూడా రైతుల కోసం ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తా ఉంది. మన త్వరలోనే చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ గా లైవ్ లో మరి ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇప్పుడే మోడీ గారు కూడా ఈ కార్యక్రమంలో కోఆర్డినేట్ చేస్తూ ఉన్నారు. నేను మాట్లాడేదానికంటే కూడా వాళ్ళు ప్రధానమంత్రి కానీ, అదే విధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ వారు ఏం చెప్తారో దాన్ని కూడా మనం ఆలకించాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ప్రాంతంలో రైతులకు ఈ రోజు రెండో విడత ఈ రోజు వారికి ఈ యొక్క ఏదైతే అన్నదాత సుఖీభవ కింద డబ్బులు వేశారో వాళ్ళందరి తరఫున ప్రభుత్వానికి నేను మనస్ఫూర్తిగా కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.